ఉత్తర్వుల మేరకు మరియు మన టౌన్ డిఎస్పి ఉత్తర్వుల మేరకు ఈరోజు స్పెషల్ డ్రైవ్ అంటే క్లీన్ క్లీన్ ప్రోగ్రాంలో నంద్యాల టౌన్లో గాంధీ చౌక్ దగ్గర మార్కెట్ యార్డ్ వద్ద మొత్తం ఈరోజు రోడ్డు మీద అనాథరైజ్డ్గా ఆక్యుపై చేసుకున్న వెండర్స్ని, ఈ మొత్తం తోపుడు బండ్లను క్లియర్ చేసి మార్కెట్ లోపలికి పంపడమైంది. ఈ కార్యక్రమము ప్రతిరోజు మున్సిపల్ అథారిటీస్ వాళ్ళ కోఆపరేషన్తో ప్రతిరోజు మార్నింగ్ 5 AM నుంచి 9 AM వరకు ఇదే డ్యూటీ ఇక్కడ చేయడం, పోలీసు ప్లస్ మున్సిపాలిటీ వాళ్ళు కలిపి రిమూవ్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలకు కూడా మేము చెప్పేది ఏమంటే, రోడ్ల మీద ఎటువంటి తోపుడు బండ్లు కానీ ఈ పూల బండ్లు అవి పెట్టుకొని ట్రాఫిక్ అంతరాయం కలిగేయొద్దండి. మీకు సపరేట్గా ఒక మార్కెట్ ఉంది, ఆ మార్కెట్లో ప్లేస్ ఆక్యుపై చేసుకోండి, అక్కడ మీరు అమ్ముకోండి. మీకు స్థలం లేకపోతే మున్సిపల్ అథారిటీస్ని అప్రోచ్ అయితే వాళ్ళు మీకు స్థలం చూపిస్తారు. మీకు రోడ్డు క్లియర్గా పెట్టి వచ్చి రాకపోకలకు మీరు ఎటువంటి అంతరాయం కలగకుండా చూడండి. రోడ్డు ఇరుకైనప్పుడు ఏదన్నా అంబులెన్సులు కానీ ఏదన్నా తిరగడానికి పబ్లిక్ చాలా ఇబ్బంది కలుగుతుంది. అటువంటి ఎమర్జెన్సీ సమయంలో ఏదన్నా మనకు అనుకోని సంఘటనలు జరిగితే ఆ కుటుంబ పరిస్థితి ఆలోచించండి మీరు కూడా. ముఖ్యంగా చాలామంది అనుకుంటున్నారు ఇన్స్పెక్టర్ కొత్తగా వచ్చినాడు, కొత్తగా వచ్చిన మోజులో చేస్తా ఉన్నాడని మీరు అనుకోవద్దండి. ఈ కార్యక్రమము ప్రతిరోజు జరుగుతుంది. నేను ఇక్కడ ఉండేంత వరకు ప్రతిరోజు ఈ ఎవిక్షన్స్, ఈ రిమూవల్స్ అన్నీ జరుగుతాయి. ప్రజలకు ప్రయాణానికి చేయడానికి, రోడ్డు ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి సౌకర్యం కల్పించడమే మా విధి. ఇది ఏదో తమాషాగా వచ్చిన కొత్తలో వచ్చిన మోజులో చేస్తున్నానని మాత్రం పొరపాటున కూడా భావించొద్దండి. తర్వాత మీరే దాని యొక్క కాన్సిక్వెన్సెస్, రెసిప్రొకేషన్స్ చూస్తారు. ఖచ్చితంగా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మేము ఎటువంటి భయము అనేది లేకుండా ఖచ్చితంగా మా డ్యూటీ నిర్వర్తిస్తాము. దయచేసి ప్రజలందరికీ, పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, పోలీసులకు, మున్సిపాలిటీ అధికారులకు సహకరించి ట్రాఫిక్ రెగ్యులేషన్స్లో మీ యొక్క సహకారాన్ని అందించవలసిందిగా నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా మిమ్మల్ని కోరుతున్నాను.